మలబార్ గోల్డ్ షోరూంలో మైన్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు నగరానికి చెందిన డాక్టర్ కమల ఎగ్జిబిషన్ ప్రారంభించారు ఎగ్జిబిషన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి జనవరి మూడవ తేదీ వరకు నిర్వహించనున్నారు ఎగ్జిబిషన్లో డైమండ్స్తో పాటు వివిధ రకాల ఆభరణాలు ప్రదర్శించారు మగువల మనసు మెచ్చేలా అనేక రకాల మోడల్స్ను ప్రదర్శనలో ఉంచడం జరిగింది దేశవ్యాప్తంగా మూడు వందల ముప్పై ఐదు బ్రాంచీలు కలిగి ఉన్న మలబార్ గోల్డ్ పన్నెండు దేశాల్లో తమ వ్యాపారాన్ని విస్తరించి అందమైన మోడల్స్తో పాటు నాణ్యమైన మన్నిక కలిగిన ఆభరణాలను కొనుగోలుదారులకు అందుబాటులో ఉంచింది మలబార్ గోల్డ్ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో అనేక రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయని డాక్టర్ కమల తెలిపారు డైమండ్ జ్యువెలరీలపై ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వడంతో పాటు పాత ఆభరణాలు మార్చుకునేందుకు నూరు శాతం అవకాశం కల్పించారని అన్నారు బంగారు ఆభరణాలు మార్పు చేసుకోవడంలో ఎలాంటి తరుగు లేకుండా ఇవ్వడం జరుగుతుందని అన్నారు ఎగ్జిబిషన్లో ప్రదర్శించిన ఆభరణాలు చాలా బాగున్నాయని అన్నారు కార్యక్రమంలో మలబార్ గోల్డ్ ప్రతినిధి కిరణ్ పలువురు మహిళలు పాల్గొన్నారు ముందుగా ఇవాళ మలబార్ గోల్డ్ ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మైన్ ఎగ్జిబిషన్కి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇలా ప్రిన్సెస్ లాగా క్వీన్ లాగా తయారు చేసినందుకు వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ చెప్తున్నానండి అలాగే స్పెషల్ థ్యాంక్స్ టు వెంకట్ గారు మన మీడియా మిత్రులందరికీ అలాగే స్పెషల్ థ్యాంక్స్ టు కిరణ్ గారికి వాళ్ళ మమ్మల్ని ఇలాగా ఈ బ్యూటిఫుల్ లేడీస్ అందరం ఇలా గ్యాదర్ అయినందుకు వాళ్ళందరికీ చాలా వరకు థ్యాంక్స్ చెప్తున్నాను ఈ మైన్ ఎగ్జిబిషన్ ఏంటంటేనండి మెయిన్గా వీళ్ళు ఇవాళ జరిగే ఎగ్జిబిషన్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ డైమండ్ జ్యువెలరీ మీద ఆఫర్ పెట్టారు ఒకటి రెండోది ఏంటంటే పాత మైన్ డైమండ్ ఎక్స్చేంజ్ ఏదన్నా ఉంటే ఎక్స్చేంజ్ ఆఫర్లో హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఇస్తున్నారు ఏది వేస్టేజ్ లేకుండా అలాగే గోల్డ్ రిటర్న్ మీద కూడా ఏం వేస్టేజ్ ఛార్జెస్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ రేట్తో తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగుందండి వీళ్ళ దగ్గర రెగ్యులర్ వేర్ ఉంది బ్రైడల్ ఉంది సాలిటేర్స్ ఉన్నాయి మెన్ జ్యువెలరీ ఉంది ప్లాటినం జ్యువెలరీ ఉంది అన్ని రకాల అవైలబిలిటీ ఉన్నాయి ఈ థర్డ్ దాకా జరుగుతుందండి ఈ ఎగ్జిబిషన్ ఈ ఎగ్జిబిషన్ వల్ల ఏంటంటే ఎక్కడెక్కడ ఉన్న ఎక్స్క్లూజివ్ పీసెస్ అంతా తెచ్చి డిస్ప్లే చేస్తున్నారు ఇక్కడ వీళ్ళకి ఆల్మోస్ట్ త్రీ థర్టీ ఫైవ్ సెంటర్స్ ఉన్నాయి మలబార్ గోల్డ్ వాళ్ళకి ఇండియా మొత్తం అండ్ అలాగే అబ్రాడ్ కంట్రీస్లో కూడా ట్వెల్వ్ కంట్రీస్లో దే హ్యావ్ దేర్ అవుట్లెట్స్ అండి సో కలెక్షన్ అంతా చాలా బాగుంది ఒకసారి అందరూ వచ్చి ట్రై చేసి చూడండి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్ ఏం పోయి టేక్ కేర్ థ్యాంక్ యూ మన ఈరోజు అందరికీ గ్యాదర్ అవడానికి కారణం ఏంటంటే మనం వచ్చేసరికి ఒక డైమండ్ షో అనేది స్టార్ట్ చేస్తున్నాము ఈరోజు ట్వంటీ నైన్త్ నుంచి జనవరి థర్డ్ వరకు అనేది డైమండ్ షో జరుగుతుంది వీటికి మెయిన్గా కమల మేడం గారిని ఇన్వైట్ చేసాము వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది ప్లస్ ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటంటేనండి ప్రతి ఒక్క డైమండ్ జ్యువెలరీ మీద మన డైమండ్ వాళ్ళ మీద అప్ టు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ అనేది ఉంది ప్లస్ మెయిన్లీ చిన్న వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి లాట్ ఆఫ్ బ్రైడల్ సెట్స్ వరకు కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి చిన్న నెక్లెస్ ఉన్నాయి ఆల్మోస్ట్ అందరూ ఒకసారి విజిట్ చేయండి మన ఒంగోళ్ళో ఆల్రెడీ మంది కస్టమర్స్ మనకి డైమండ్ గురించి తెలుసు చాలామంది పర్చేజ్ చేస్తున్నారు మీరు ఒకసారి విజిట్ చేయండి ఈ సిక్స్ డేస్లో మీకు మంచి నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడవచ్చు బ్రైడల్ సెట్స్ చూడొచ్చు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము ఈ సిక్స్ డేస్లో అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను థ్యాంక్ యూ